జై శ్రీరామ్ అండి. మాకు అయోధ్య నుంచి అక్షంతలు, రాముల వారి పటము అన్నీ తీసుకొని వచ్చి ఇచ్చారండి. అవి మేము పూజ గదిలో పెట్టి రోజు దీపారాధన చేసి పూజిస్తున్నాము. ఇరవై రెండవ తేదీ అక్కడ రాముల వారి ఈ ప్రతిష్టాపన జరుగుతుంది కదా, అప్పుడు ఏం చేయాలో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మన హిందువుల అతిపెద్ద పండగ అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన. మాకు ఆ శ్రీరామ్ అక్షంతలు ఇంటికి వచ్చాయి. అయోధ్య నుంచి అవి పూజ గదిలో పెట్టి రోజు దీపారాధన చేశాం. ఇరవై రెండు సోమవారం రోజు మనం చేయవలసిన ముఖ్యమైన విషయాలేంటో మనం తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందు లేచి తలస్నానం చేసి సూర్య నమస్కారం చేసుకుని ఇంటి ముఖద్వారానికి మామిడి తోరణాలు, పూలతో అలంకరణ చేసుకుని సాంప్రదాయ వస్త్రధారణలో శ్రీరాముడి పూజ చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఇంటి పెద్దవారు కుటుంబ సభ్యుల తలపైన వేసి ఆశీర్వదించగలరు. అలా మనము మన పిల్లలపైన ఆ అక్షంతలు వేస్తే ఆ రాములు వారే మనల్ని ఆశీర్వది మన పిల్లల్ని ఆశీర్వదించిన పుణ్యఫలం దక్కుతుంది అని చెబుతున్నారు. కానీ ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళు ఆ అక్షంతలు తీసుకొని ఇరవై రెండో ఇరవై రెండవ తేదీ సాయంత్రం పిల్లల తలపైన వేసి ఆశీర్వదించగలరని ఆశిస్తున్నాము. ఉపవాస దీక్షలో ఉందాం. సాయంత్రం వేళ ఇంటి ముందు దివ్యమైన దీపాలతో ఐదు దీపాలు వెలిగించాలి. ఆ పైన మన ఇష్టం దీపాలను అలంకరించి ఇంటి ఇంటిళ్ళ పాలి పటాకులు కాల్చి సంబరాలు జరుపుకుందాం. శ్రీరామచంద్ర ప్రభు అనుగ్రహం పొందుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you for the watching.